హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు కాకరకాయ పులుసు పెట్టి చూపిస్తాను మీకు. ఇవి కిలో కాకరకాయలు చక్కగా ఇలాగ మనం కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే కొంతమంది రౌండ్గా కట్ చేసి పెడతారు, అలాగ కూడా పెడతాను నేను పులుసు. కాకపోతే ఏంటంటే ఈరోజు బాగా నేతగా ఉన్నాయి, ఈ ఏగితే చక్కగా చిన్నగా అయిపోతాయి, అందుకని కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. తింటే బాగుంటాయి, ఎందుకంటే కాకరకాయ తింటే హెల్త్కి చాలా మంచిది. మెయిన్ షుగర్ ఉన్న వాళ్ళు తింటే ఇంకా మంచిది, ఓకేనా? అయితే నేను ఈరోజు కిలో కాకరకాయలు ఇవి చక్కగా నీట్గా కాయల్ని కడిగేసి తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకున్నమాట. ముద్దరకాయ అనుకోండి, లోపల ఇలాంటి ఇలాంటివి ఉంటాయి కదా, పిక్కలు తీసేయండి. అదే నేతకాయ అనుకోండి, ఇలా ఉంచేసుకుంటే సరిపోతుంది కొంచెం కొంచెం, ఓకేనా? ఇదిగోండి, ఇలా ఉంచుకుంటే సరిపోతుంది, చాలా మంచిది. కాకరకాయ చేదు అనుకుంటాం కానీ వండే విధానాన్ని బట్టి చేదు అనేది ఉండదండి, ఓకేనా? చిన్న బెల్లం ముక్కేసి మనం పులుసు పెడతారు, చాలా బాగుంటుంది. పైగా మీకు నాలుగు రోజులు ఉంటుంది పులుసు, అస్సలు పాడవదు. పిల్లలు తినలేదనుకోండి, పెద్దవాళ్ళు పెట్టుకొని పిల్లలకి ఏదో ఒకటి వండేసేసి చక్కగా పెద్దవాళ్ళు రోజు ఇది కానీ తింటే చాలా మంచిది. కనీసం ఒక ముద్దలోన కాకరకాయ వేసుకొని తినండి, ఓకేనా? అయితే కిలో కాకరకాయలు మనం ఇలా కోసుకున్నాం కదా, ఇదిగోండి పెద్ద ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పులుసులో, కారం తక్కువ వేసుకోండి, పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటేనే పులుసుల్లో చాలా బాగుంటుంది, ఓకేనా? ఈ ముక్కలు కట్ చేసుకుందారు. ఇప్పుడు మనం సింపుల్గా మెంతులు వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని పెట్టేసుకోవచ్చండి. ఉల్లిపాయ పులుసు ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే పెట్టుకోవచ్చు, ఓకేనండి? ఇప్పుడు కట్ చేసుకుందారి కాకరకాయలని ఎలా వేపుకోవాలి ఏంటి మొత్తం అంతా టోటల్గా లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. కాకరకాయ వండుకునే విధానం కొంతమంది తెలియదు, చేదు రాకోకుండా కాకరకాయ పులుసు ఎలా పెట్టుకోవాలో నేను చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? అయితే ఇప్పుడు వీటిని కట్ చేసుకుందారు నీట్గా కడిగేసుకొని. ఇదిగోండి, చక్కగా చిన్న ముక్కలుగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి చీలికలాగా చేసేసాను, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఈ పులుసులో ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కల్ని రెండు వాయిలుగా వేపుకుందాం. తాటిపండు అండి, మాకు ఎప్పుడు కూడా తాటిపళ్ళు తాటికాయల కాలం అయ్యేంత వరకు ఎక్కడో దగ్గర తాటిపళ్ళు ఉంటూనే ఉంటాయి. ఈ ముక్కలు చక్కగా వేగిన తర్వాత మళ్ళీ ఇంకో వాయి కింద వేపుకుందాం. ఎక్కువ ఉన్నాయి కదా, రెండు వాయిలుగా వేపుకోవచ్చు. ఈ వేపుకోవటంలోనే చేదు అనేది ఉండదన్నమాట కాకరకాయ. కొంతమంది ఉప్పు పసుపు వేసి వేపుతారు, పర్వాలేదు పర్వాలేదు తర్వాత మనం వేసుకోవచ్చు పసుపు. చక్కగా మూత పెట్టేసుకుంటే తొందరగా ఉడుకు ఏగిపోతుంది, ఓకేనా? మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఐదు నిమిషాలు వేగిపోతాయి. మంట ఐలో పెట్టేసుకుని వేపేసుకోవచ్చు, ఏం కాదు. పులుసులో ఉడుకుతుంది కదా, ఏం కాదు. మొత్తం వేగిన తర్వాత లాస్ట్లో మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఈ లోపల మనం చింతపండు పిక్కపండు ఒక వంద గ్రాముల వరకు నానబెట్టాను. కిలో కాకరకాయలకి పిక్కపండు అయితే ఒక వంద గ్రాములు వేసుకోవాలి. ఈ పులుపు కారం అన్నీ సమానంగా చేదు ఉంటేనే చాలా బాగుంటుంది పులుసు. ఓకేనా? పిక్కతోటి ఉన్నది కాబట్టి ఒక వంద గ్రాములు, పిక్క లేదనుకోండి ఒక యాభై గ్రాములు. పిక్కలు చక్కగా వేటి ఉంటుంది కాబట్టి మీకు ఉజ్జాయింపుగా చెప్పడం కోసం చెప్తున్నాను. ఓకేనా? మీ పులుపుని బట్టి వేసుకోండి. ఇంకా కావాలంటే ఇంకొక వేసుకోవచ్చు, ఏం కాదు. పులుపు ఉంటేనే బాగుంటుంది పులుసు ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం కాకరకాయలు వేపేసుకుందాం. ఇవిగోండి కాకరకాయ ముక్కలు చక్కగా వేపేసుకున్నాం మనం. ఇదిగో చూసారా, ఇలా వేపుకోవాలి. మరీ క్రిస్పీగా వేపుకోకూడదు, పులుసు కదా, ఇలా వేపుకుంటేనే బాగుంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ చేదు ఇక్కడే పోతుంది మనకి. ఓకేనా? వేపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అదే ఆయిల్లో ఇదిగో చిన్న స్పూన్తో స్పూన్ మెంతులు వేసుకోవాలి. జస్ట్ అలా ఒక్క నిమిషం, ఎక్కువ వద్దు, ఒక్క నిమిషం యాగనిచ్చి ఇందులోనే మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి, టమాటా వేయట్లేదు ఇంకా. టమాటా వేసుకున్నా బాగానే ఉంటుంది. టమాటా ప్రియులు ఉంటే టమాటా వేసుకోండి, కానీ నేను కొన్ని వాటిలో టమాటా వేయను, టేస్ట్ మారిపోద్ది. ఏది ఎలా తినాలో అలాగే చేస్తాను నేను. టమాటా ప్రియులు ఉంటారు కాబట్టి, పైగా ఇంకా ఎక్కువ జనం ఉన్నారనుకోండి ఇంట్లో, ఇంకో నలుగురు ఐదుగురు ఎక్స్ట్రా ఉన్నారనుకోండి, అలాంటప్పుడు టమాటా వేసుకుంటే ఇంకో కొంచెం పులుసు ఎక్కువ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల తెలుసు తెలుస్తుంది మనకి, తొందరగా వేగిపోతుంది అన్నమాట. సాల్ట్ వేసేస్తాను, సరిపోతుంది. నేను ఏదైతే వేసానో సాల్ట్ చక్కగా పులుసుకి సరిపోతుంది అన్నమాట. ఎక్కువ రాదు తక్కువ రాదు. ఇంకా మళ్ళీ మళ్ళీ చూడను. కొంచెం పసుపు వేసాను. ఓకేనండి. చక్కగా ఇప్పుడు మనం ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, మంచి కలర్ వచ్చే వరకు వేపుకుంటేనే పులుసు బాగుంటుంది. ఏ కూరలైనా కానీ ఉల్లిపాయ పేస్ట్ వేసినా కానీ ఉల్లిపాయ ముక్కలు వేసినా కానీ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు దీన్ని వేపుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఏ వేపుతారు. ఈ లోపల చింతపండు ఉంది కదా, చక్కగా పులుసు పిసికేసి పక్కన పెట్టుకుందాం. నానిపోయింది బాగా, పులుసు పిసికి పక్కన పెట్టేస్తాను. చూసారా, ఆల్రెడీ మధ్యలో నేను కలిపాను ఒకసారి. ఈ కలర్ రావాలి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చూడండి సరిపడా కారం వేసేస్తాను. ఇందులో బెల్లం ముక్క స్వీట్ని పెట్టి వేసుకోండి. కాకరకాయలు కొంచెం బెల్లం ఉంటే బాగుంటుంది, అంటే చేదుని తెలియనివ్వదన్నమాట. పైగా కాకరకాయ పులుసులో బెల్లం వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
చక్కగా మనం ఇలా మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేస్తే చక్కగా ఆ ఉల్లిపాయ అలాగే ఈ కాకరకాయ ముక్కలు బెల్లం కరిగి చక్కగా ముక్కలకి పడుతుంది అన్నమాట. ఓకేనా? ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత పులుసు పోసేసుకోవటం. ఇంకా ఉప్పు కారం ఈ మసాలాలు ఇంకేమీ వేయక్కర్లేదు. చింతపండు పులుసు పోసుకొని మరిగించుకుంటే సరిపోతుంది. మరగనిద్దారు. ఇప్పుడు మగ్గనిద్దాం ఫస్ట్. చూసారా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా కాకరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు మనం పులుసు పోసేసుకోవటమే. తగినంత మరుగుతుంది కదా, కొంచెం పలచగానే వేసుకోవాలి. మనం కొంచెం దగ్గరికి మరగ పెడతారు, బాగుంటుంది. అప్పుడు పులుసు ఎక్కువ మరిగితే బాగుంటుంది అన్నమాట. ఇందులో ఇడిపి బెండకాయ అనుకోండి, ఎక్కువ మరిగితే ఇడిపోతుంది బెండకాయ. ఇందులో పులుసు ఇడిపోయి ముక్కలు ఏమీ లేవు కాబట్టి, కాకరకాయ కాబట్టి మనం అలా వేసాము అలాగే ఉంటాయి కాబట్టి కొంచెం పలచగా పోసుకొని ఎక్కువసేపు మరిగించుకుంటే చాలా బాగుంటుంది పులుసు. ఇంకో కొద్దిగా కొంత పోసేద్దాం. ఓకేనా? అయిపోయింది. బెల్లం కానీ స్వీటు అలాగే ఉప్పు కానీ కారం కానీ ఏమి చూడక్కర్లా. దీన్ని మనం కొంచెం దగ్గరికి మరిగించుకుంటే సరిపోతుంది పులుసు. మూత పెట్టేసుకుని మరిగించుకుందాం. చూసారా ఎలా మరుగుతుందో పులుసు. నేను మీకు చూపించలేదు. కొత్తిమీర కొంచెం కడిగేసి ఇప్పుడే కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా వేసేసాను అనమాట. ఎందుకంటే కొత్తిమీర ఎప్పుడు కూడా ఇలాంటి పులుసుల్లో మరిగితేనే బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత పులుసు కనిపిస్తుంది కదా, కొత్తిమీర మీకు చూపించలేదు. ఒక గుప్పుడు కొత్తిమీర ఉంటుంది. చక్కగా నేను నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసాను అనమాట. పులుసు చాలామంది పలచగా ఇష్టపడేవాడు ఇలా దించేసుకోండి. మాకు ఇంకా దగ్గరికి కావాలి కాబట్టి ఇంకొక పది నిమిషాలు మరిగిస్తాను సిమ్ములో పెట్టి. ఈసారి ఇప్పుడు వరకు ఐలో ఐదు నిమిషాలు మరిగించాను. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసి టోటల్గా మరిగిస్తే చక్కగా దప్పలంలాగా వస్తుంది. తక్కువ అన్నంలో కూడా ఎక్కువ ఎక్కువ అన్నంలో సారీ ఎక్కువ అన్నంలో కూడా తక్కువ పులుసు వేసుకుంటే కలుస్తుంది అన్నమాట. ఒక్క స్పూన్ వేసుకుంటే చక్కగా ఎక్కువ అన్నంలో కలుస్తుంది, చిక్కగా ఉంటాయి. ఓకేనా? మరగనిద్దాం కొంచెం, మరిగితేనే బాగుంటుంది. రెండు రోజులు నిలవ ఉండాలంటే అలా మరగపెట్టుకోవాలి దగ్గరికి. టోటల్గా పులుసు రెడీ అయిపోయింది. చూసారా? అంతే. మెంతులు వేసాం కదా, ఏదైనా పులుసులో నేను ఎలా అయితే మెంతులు వేసానో, చామదుంపలు కానీ, బెండకాయ కానీ, వంకాయ కానీ, టమాటా పులుసు కానీ, కోడిగుడ్లు పులుసు కానీ, ఇలా కాకరకాయ పులుసు కానీ, ఏ పులుసు పెట్టుకున్నా, కంద పులుసు కానీ, ఏ పులుసు పెట్టుకున్నా నేను మెంతులు ఎలా వేపానో అలా వేపి ఒక్కసారి మీరు ట్రై చేయండి. పులుసు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అలాగే ఎంతో రుచిగా ఉంటుంది. ఓకేనా? మంచి సువాసన వస్తూ ఉంటుంది అనమాట పులుసు మరిగేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం పులుసు. ఇదిగోండి, ఫైనల్గా ఎంతో రుచికరంగాను, కొద్దిగా చేదు, మరీ ఎక్కువ కాదు, చిరు చేదు, చిరు చేదుగా ఉంటుంది, అసలు చేదు అనేది ఉండదు. తర్వాత బెల్లం వేసాం కదా, ఎంతో రుచిగాను తయారయ్యే కాకరకాయ పులుసు. మీరు కూడా ట్రై చేయండి. ఇదే రెండు మూడు రోజులు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టుకోక్కర్లేదు, బయట ఉన్నా కానీ చక్కగా పాడోకోకుండా ఉంటుంది. రెండు రోజులు మూడు రోజులు దాచుకొని మరీ తినొచ్చు. పిల్లలకి వేరే సపరేట్ వేరే సపరేట్ కూర వండినా కానీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇలాగ అప్పుడప్పుడు కాకరకాయ పులుసు మెయిన్ షుగర్ ఉన్న వాళ్ళు ఇలా పెట్టుకొని తింటూ ఉండండి. వారంలో రెండు మూడు రోజులు ఇలా కాకరకాయ కనుక తింటే మాత్రం చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పైగా షుగర్ ఉన్న వాళ్ళు ఏదైనా కానీ నువ్వుల పొడి, అలా మునగాకు పొడి ఇలాంటివి ఎక్కువగా రెగ్యులర్గా తింటూ ఉండాలి. ఓకేనండి. తర్వాత రేపు కాకరకాయతోని కాకరకాయ నువ్వు కారం, అలాగే కాకరకాయ ఇగురు, కాకరకాయ ఫ్రై, కాకరకాయ పొడి, పల్లీల పొడి వేసి చక్కగా కాకరకాయ పొడి ఇవన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.